గురువుగారు, ఫోన్లో షార్ట్లోని వంటలు, కూరలు, రకాలు, తర్వాత ఆరోగ్యకరమైన ఫుడ్డు అన్నీ చూపిస్తున్నప్పుడు చూసినంతసేపు చూశాను. తర్వాత కాసేపటికి అనిపించింది, ఇది మీ దయ వల్ల అనిపించి ఉండాలి నాకు. ఇంతటి దిక్కుమాలిన శరీరాన్ని పోషించడానికి ఇన్ని రకాలు తిని బతికి ఏం చెయ్యాలంటావు? ఎవరికి ఉపకారం లేని బతుకు, బరువుగా భారంగానే ఎదుటోళ్ళని తిట్టుకోవడానికి, వాళ్ళకి పడి ఆడవడానికి తప్ప నీ వల్ల ఏమైనా ఉపకారమా పాడా? అదే ఏదో ఒక జంతువుని మేపారనుకో, పది మంది ఆహారంగా ఉపయోగపడుతుంది. మనలాంటి వాళ్ళు పది మందికి అపకారం తప్ప ఉపకారం చేయలేరు. ఎందుకంటే ఉపకారం చేసి పుస్తకాలు కానీ ఉపకారం చేసి పనులు కానీ ఏమీ చేయరు కదా. అవసరం అంటారా? ఛీ, అది అనిపించాక ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలనే ఆలోచన కూడా పోయింది నాలోంచి. చాలా thanks గురువు గారు. ఉన్నదానిలో తినేసి అన్ని బాధ్యతలు అయిపోయి దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడో, నా పనులన్నీ అయిపోయినాయి, ఇంకేమైనా నేర్చుకోవాల్సింది ఏమైనా ఉందా, సరి చేసుకోవాల్సింది ఏమన్నా ఉందా? దేవుడి పిలుపు కోసం చూడటమే బెటర్. బాధ్యతగా ఉంటాం, మన పని మనం చేసుకుంటాం. ఎప్పుడు పిలుస్తాడో అని చూసి పిలవగానే వెళ్ళిపోవడమే. చాలా thanks గురువు గారు. ఇంకా లోపల ఏదో ఉంది కానీ బయటకు రావట్లేదు. నాకైతే బాగా అర్థమైంది. బ్యాగ్ సర్దేసుకుని కూర్చోవాలి. మంచి చెడు, ఈర్ష, ద్వేషం, అసూయ, పగ, కోపం, అహంకారం ఇవన్నీ పోయిన తర్వాత ఎవ్వరేమన్నా సరే ఒక్క నవ్వుతో ఈ రోజుండు రేపు పోతాం. వీళ్ళ మీద కోపం తెచ్చుకోవడం, వీళ్ళ మీద ద్వేషం, అసహ్యం అవసరమా ఈ జీవితం? ఈ ఎన్ కొన్ని ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు అందం, జీవితం, ఆనందం, సంతోషం వాళ్ళు వీళ్ళు చూస్తున్నారని. తర్వాత మన మొహం ఎవరు చూస్తారంటే మనం పిలిచి వాళ్ళతో పలకరిస్తే కానీ మన మొహం చూడరు. చాలా బాగా అర్థమైంది చాలా మటుకు నాకు. అర్థమయ్యేలా చేసినందుకు చాలా thanks గురువుగారు. ఓం శ్రీ గురు రమణ.